6th class 2nd Semester 7వ పాఠం మమకారం రాసింది ఎవరంటే చిలుకూరి దేవపుత్ర. ఇక్కడ దీని ఉద్దేశం ఏంటి అంటే వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదామని చెప్పడం అనమాట. అనంతపురం జిల్లా కాల్వపల్లెలో జన్మించారు. ఈయన కథా సంపుటాలు వచ్చేసి ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, 6 గ్లాసులు ఇవి కథా సంపుటాలు. అద్దంలో చందమామ, పంచమం అనేవి రెండు నవలలు. ఇవి మనకి ఇంపార్టెంట్. అద్దంలో చందమామ, పంచమం. పంచమం అనే దానికి 4 బహుమతులు వచ్చాయి. ఇక్కడ 1996లో పంచమం నవలకు అమెరికా తెలుగు అసోసియేషన్ ఆటవారి నవలల పోటీలో తృతీయ బహుమతి. 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం. 2001లో చాగంటి సోమయాజులు స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం మమకారం అనే పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన 6 గ్లాసులు అనే కథా సంపుటిలోనిది. ఇక్కడ మనకి ప్రశ్న వచ్చే ఛాన్స్ ఈ బహుమతులు, ఈ అద్దంలో చందమామ, పంచమం కథా సంపుటాల, నవలల అని, రచనల, కథా సంపుటాల, కథానికల అనేసి అడగచ్చు. నెక్స్ట్ 8వ పాఠం మేలుకొలుపు పద్యభాగం. ఈ పాఠం ఉద్దేశం స్వాతంత్రానికి ముందు నిమ్నజాతుల పరిస్థితిని, ఆనాటి వారి కాంక్షను తెలియజేయడం. మేలుకొలుపు పద్యభాగాన్ని రచించినది ఎవరు అంటే కుసుమ ధర్మన్న. రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపుపేటలో కుసుమ నాగమ్మ వీరస్వామి దంపతులకు జన్మించారు. ఈయన వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ, ఉర్దూలలో పాండిత్యం గలవారు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం, మాకొద్దీ నల్లదొరతనం వంటి రచనలు చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకుని పైకొచ్చి తిరిగి ఆ చదువును తన జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది మంది దళిత విద్యావంతుల్లో ఒకరు. చదువుకున్న రోజుల్లోనే సంఘ సంస్కర్ణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. ఇక్కడ గుర్తించవలసింది ఏంటంటే ఈ కుసుమ ధర్మన్న గారు కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో తప్పించిన తొలితరం దళిత కవి. కుసుమ ధర్మన రచించిన హరిజన శతకం అనుబంధం నుండి ఈ మేలుకొలుపు పాఠం గ్రహింపబడింది. నెక్స్ట్ 9వ పాఠం ధర్మ నిర్ణయం. ధర్మ నిర్ణయం పాఠం యొక్క ఉద్దేశం ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటిరాజు మాధవవర్మ ఆయన ధర్మ నిరతిని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్రప్రదేశ్ ప్రశస్తి, శ్రీ కనకదుర్గాలయ స్థల మహాత్మ్యం ఈ పాఠానికి ఆధారం. నెక్స్ట్ 10వ పాఠం త్రిజట స్వప్నం. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏమంటే కష్టాల్లో ఉన్న వాళ్ళను మంచి మాటలతో ఓదార్చాలే తప్ప నిష్ఠురమైన మాటలతో బాధించకూడదని, రాక్షస స్త్రీలలో కూడా త్రిజట లాంటి మంచి వాళ్ళు ఉంటారని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం.
ఈ పాఠం రచించింది ఆతుకూరి మొల్ల, 16వ శతాబ్దం నాటి కవయిత్రి. కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు. రామభక్త కవయిత్రి. మొల్ల రామాయణం రాశారు. ఈ రామాయణంలో 871 గద్య పద్యాలు ఉన్నాయి. స్త్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని చక్కని పదాలతో సరళంగా రమణీయంగా రాశారు. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి. ఇక్కడ మనకి క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉన్న లైన్. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి మొల్ల. ఈ పాఠం మొల్ల రాసిన రామాయణంలోని సుందరకాండంలోనిది. త్రిజట స్వప్నం అనేది సుందరకాండంలోనిది. నెక్స్ట్ 11వ పాఠం డూడు బసవన్న. ఈ పాఠం ఉద్దేశం గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియచేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం. కవి రావూరి భరద్వాజ గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలు, ఉడుతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు, కరిమింగిన వెలగపండు, జలప్రయం వంటి 17 నవలలు రాశారు.
వీరి పాకుడురాలు నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజ్యలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించినది, లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. సో ఇక్కడ వీటిలో సరైనది సరికానివని అడిగే ఆస్కారం ఉంది. ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుండి తీసుకోబడింది.